ఓం శ్రీ మాత్రే నమః. ప్రీవియస్ వీడియోలో Durgamma నుంచి మాకొచ్చిన సారె వస్తువులు చూపించాం కదండీ! అయితే మేము సారెకి తీసుకెళ్ళిన వస్తువులు కూడా కమింగ్ వీడియోస్‌లో వస్తాయి. అయితే అదేంటో మరి మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ, మేము దుర్గ గుడికి వెళ్దామనుకున్న ఒక రెండు డేస్ ముందు నుంచి నా యూట్యూబ్ రీల్స్‌లో ఒక పెద్దావిడ ఇలాగే పాదాలు చేసి అప్‌లోడ్ చేసిన వీడియోస్ నా యూట్యూబ్ ఆహ్, రీల్స్‌లో వస్తున్నాయన్నమాట. అది చూసి నాకు కూడా చేయాలి అని అనిపిచ్చింది. నాకైతే ఆ అమ్మ మహిమే అనిపించిందండి. లేకపోతే ఇప్పటిదాకా నేను చూడని వీడియోస్ ఆమె వీడియోస్ ఇప్పుడు నా యూట్యూబ్‌లో నా కంటపడేలా చేయడం ఆ అమ్మ మహిమే అసల. అది గూడా కరెక్ట్‌గా మేమెళ్దాం అనుకున్న టైంకే ఆహ్, వీడియోస్ రావడంతో నేను ఇంకా డిసైడ్ అయిపోయాను. ఖచ్చితంగా పాదాలు కూడా చేసి అమ్మవారికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి. నేను చెప్పాను కదండీ! ఒక పెద్దావిడ ఇలాగే చేశారు అని. ఆవిడైతే పసుపుతో చేశారు. నేనైతే పిండి గూడా కలిపాను. ఎందుకంటే మేము నెక్స్ట్ డే ఈవినింగ్‌కి తీసుకెళ్తామనమాట. అమ్మ పాదాలను ముట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు అయితే నిజంగా అమ్మ పాదాలు పట్టుకున్న ఫీలింగే వస్తుంది అని చెప్పేసైతే చెప్పారండి. నేనైతే అప్పటికప్పుడు చేశానని చెప్పాను కదండీ! డెకరేషన్ ఐటెమ్స్ అన్నీ దొరుకుతాయో లేదో అని చెప్పేసి అనుకున్నా గానీ, టైంకి మాత్రం మొత్తం ఫినిష్ అయ్యే టైంకి అన్నీ కరెక్ట్‌గా సెట్ అయినట్టే అనిపిచ్చాయి. ఈ అమ్మవారి పాదాలకైతే పూసల పట్టీలు, పారాణి వేసి మెట్టెలు కూడా పెట్టానండి. ఫైనల్ పిక్ అయితే యాడ్ చేసేస్తాను, చూసేయండి. ఆ Durgamma ఆశీస్సులు మనందరిపై ఉండాలని, ఈ పాదాలను దర్శించుకున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.